ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథమును మనము గమనించినట్లయితే, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టెను. ఎనభై తొమ్మిదవ సంకీర్తన ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలించినట్లయితే దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఆయన మిమ్మల్ని చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా మిమ్మల్ని దేవుడు ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుతున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగున్నట్లు నిన్నానంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. మరియు యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు, మనము సంతోష భరితులమైతిమి. ప్రభు ఈ రాత్రి మీ జీవితంలో అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన కార్యాలను చేయబోచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు దేవుని ఆనందాన్ని అనుభవించబోచున్నారు. ప్రియులారా, ఈరోజు మీరు నీతిని ప్రేమించుట వలన మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని సంతోషకరమైన తైలముతో అభిషేకము చేయడము ద్వారా మిమ్మల్ని మరియు మీ పొరుగువారి కంటే ఉన్నతముగా హెచ్చిస్తాడు. ప్రభు ఆనందపు తైలముతో మీకు అభిషేకము చేయబోతున్నాడు. మీరు ఆనందముతో అభిషేకించబడినప్పుడు అది పొంగి పొర్లుతుంది. మరియు మీ చుట్టూ ఉన్నవారు మరియు మీతో కూడా ఉన్నవారు మీ ద్వారా ప్రభు ఆనందాన్ని అనుభవిస్తారు. ప్రియులారా, ఈ రాత్రి మీరు దేవుని వాగ్దానాన్ని విశ్వసించండి మరియు ముందుగానే ప్రభువునకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఎందుకంటే ప్రభు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలను చేయబోతున్నాడు. దేవుని అద్భుతాలను తెలియజేసే ఉపమానములతో పరిశుద్ధ గ్రంథము నిండి ఉంటుంది. అలాంటి ఒక కథను మనం పరిశుద్ధ లేఖన భాగములో చూడగలము. ప్రియులారా, రాణి అయిన ఎస్తేరు కథ. ఎస్తేరు రాణి కేవలము ఒక సాధారణమైన స్త్రీ. ఆమె రాణిగా కాకపోవుటకు మార్గములు లేకపోయినను దేవుడు ఆమె రాణిగా నియమించబడుటకు సమస్తమును అనుగ్రహించి అదే స్థానములో దేవుడు ఆమెను రాణిగా హెచ్చించాడు. ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మీ జీవితంలో ఇలాంటి గొప్ప కార్యాలను చేయబోతున్నాడు.
మీరు అవమానము ద్వారా వెళ్ళుచున్నారా? ఓర్పుతోనూ సహనముగా ఉండండి. మీరు ఊహించని ఘనతను దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడు మొర్దెకై తలను మరియు ఎస్తేరు తలను హెచ్చించినట్లుగానే ఆయన కూడా మీ తలను హెచ్చిస్తాడు. ప్రాణాలకు హాని కలిగించే పరిస్థితులు వారికి లాభదాయకంగా మార్చబడ్డాయి. మరియు దేవుడు అన్ని కార్యాలను చక్కగా చేసి ముగించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీకోసం అదే కార్యాన్ని ఈ రాత్రి జరిగిస్తాడు. దేవుని నుండి గొప్ప కార్యాలను ఎదురు చూడండి. మీరు సమృద్ధిగా ఆనందాన్ని పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఎస్తేరు రాణివలె దేవుని చేతులకు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలను జరిగించి మిమ్మల్ని ఎస్తేరు రాణివలె ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి నీవు మాకు అనుగ్రహించిన ఈ అద్భుతమైన వాగ్దాన వచనమును బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, నీవింతవరకు చేసిన గొప్ప కార్యాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవా, భవిష్యత్తులో గొప్ప కార్యాలు మా పట్ల చేయబోతున్నందుకై నీకు వందనాలు. ప్రభువా, నీ యొక్క ఆనందముతో మమ్మల్ని నింపుము. అయ్యా, ఎస్తేరు రాణి వలె మమ్మల్ని ఘనపరిచే దేవుడవు. ఈ రాత్రి మమ్మలను ఘనపరచుమని వేడుకొనుచున్నాం. దేవ, మా కొరకు చేసే గొప్ప కార్యాల ద్వారా నీ నామము మహిమపరచబడునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.